షహబాజ్ షరీఫ్ మూడు సంవత్సరాల క్రితం ఒక సమావేశంలో మేము ఎక్కడికి వెళ్ళా కూడా మమ్మల్ని అడుక్కునే వాళ్ళు చూసినట్టుగా చూస్తున్నారు, అడుక్కునే వాళ్ళు మాదిరిగా మమ్మల్ని ట్రీట్ చేస్తున్నారంటూ ఒక సమావేశంలో చెప్పాడు. మరి అది యాదృచ్ఛికంగా చెప్పాడా, లేకపోతే కావాలనే చెప్పాడా, లేకపోతే మొత్తానికి ఏదో అనుకోకుండా చెప్పాడో తెలియదు. కానీ ప్రస్తుతం అయితే అదే జరుగుతుంది పాకిస్తాన్ ప్రజల యొక్క పరిస్థితి. పాకిస్తాన్ ప్రజలు చాలా మంది వీసాలు తీసుకొని మరి మా వాళ్ళ మిత్ర దేశాలైనటువంటి సౌదీ అరేబియా, యుఏఈ, అలాగే ఖతరు, ఒమన్, మలేషియా, యుఏఈ ఇలా కొన్ని దేశాలైతే వాళ్ళు వెళ్ళడం, అక్కడ యాచక వృత్తిని చేపడుతున్నారంట. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి తమ మిత్ర దేశాలు తరిమేసిన పాక్ బిచ్చగాళ్ల సంఖ్యను కలుపుకుంటే ఐదు వేల నాలుగు వందల రెండుకు చేరుతుందని వెల్లడించారు. అంటే ఈ రోజు తాజాగా సౌదీ అరేబియాలో పాకిస్తాన్కి చెందినటువంటి ఐదు వేల ముప్పై మూడు మంది పాక్ బిచ్చగాళ్లను పాకిస్తాన్ అంటే వాళ్ళ స్వదేశానికి బలవంతంగా పంపించింది. మరో మూడు వందల అరవై తొమ్మిది మందిని ఇతర దేశాలకు అప్పగించింది. ఈ విషయాన్ని పాక్ ఇంటీరియర్ మంత్రి మొహసిన్ నక్వీ నేషనల్ అసెంబ్లీ అంటే ఆ దేశ పార్లమెంట్లోనే వెల్లడించినట్లుగా డాన్ పత్రిక అయితే స్పష్టం చేసింది. అంటే మొత్తం వీళ్ళు కేవలం సౌదీ అరేబియాలోనే ఐదు వేల నాలుగు వందల మంది ఉంటే ఇందులో సింధు ప్రావిన్స్కి చెందినటువంటి వారు రెండు వేల ఏడు వందల తొంభై ఐదు మంది, పంజాబ్ ప్రావిన్స్ నుంచి పద్నాలుగు వందల ముప్పై ఏడు మంది, కేపీ నుంచి అంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వా నుంచి వెయ్యి రెండు, బలోచిస్తాన్ నుంచి నూట ఇరవై ఐదు, పీఓకే నుంచి ముప్పై మూడు, మరో పది మంది ఇస్లామాబాద్ నుంచి అయితే ఉన్నారు. అంటే ఇంతకుముందు కూడా ఈ రక్షణ మంత్రి ఉన్నాడు కదా ఆసిఫ్ ఖవాజా, ఇతడేమన్నాడంటే మా దేశంలో దాదాపు రెండు కోట్ల మంది యాచకులు ఉన్నారు, బిచ్చగాళ్ళు ఉన్నారు. ఈ బిచ్చగాళ్ళతో చాలా తలకాయ నొప్పిగా ఉంది. వీళ్ళందరినీ సియాల్ కోట్ నుంచి ఏరేసి బయటికి పంపించిస్తే మళ్ళీ సియాల్ కోట్ వచ్చేశారు. సరాసరి వీళ్ళ ఆదాయం సంవత్సరానికి ఈ బిచ్చగాళ్ళ ఆదాయం నాలుగు వేల కోట్ల రూపాయలంట. అదే విషయాన్ని కూడా మళ్ళీ ఈ ఖవాజా ఆసిఫే చెప్పడం జరిగింది అంతకుముందు. మరి ఇప్పుడు సౌదీ అరేబియాలో ఐదు వేల మంది పైగానే బిచ్చగాళ్ళని తరిమేశారంటే మీరు అర్థం చేసుకోండి పరిస్థితి ఎలా ఉందో.